Royal Enfield vehicles అనేవి అన్న నీ పేరు చెప్తే డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా?
ఓకే, మీకు ex showroom price, finance కూడా ఇక్కడ నుంచే చెక్ చేసుకోవచ్చు.
ఆ షో మీరు ఇప్పుడు చెప్పే ప్రైసే ఉంటుంది ఆంధ్రాలో.
అట్ ప్రెసెంట్ అయితే 11K నుంచి ఉంది. Right sir,
11,000 కడితే బుల్లెట్ ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు sir.
Hi friends, welcome to neelu arts. మనం చాలా ఇంపార్టెంట్ విషయంతో మాట్లాడదాం. అదేంటంటే ప్రెసెంట్ మనం దొండపర్తిలో ఉన్నటువంటి royal enfield సీతారామ షోరూమ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో లోపలికి వెళ్ళి ఏ వెహికల్ ఎంత కాస్ట్, ఇండియా మొత్తం ఒకే ప్రైస్ ఉంటుందా, ఏం మారుతుంది, ఆ ప్రైస్ వేరియేషన్ ఏమైనా ఉంటుందా రాయల్ ఎన్ఫీల్డ్కి సంబంధించి, ఏ వెహికల్ ఎంత కాస్ట్ అనే విషయాలన్నీ కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. తమ్నైల్లో చూశారు కదా, ఈ వీడియో చూస్తే royal enfield వెహికల్ కొనేటప్పుడు మీరైతే రూపాయి కూడా లాస్ అవ్వరని చెప్పేసి అది పక్కా అండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలాసార్లు అయితే ఎంక్వైరీ చేశాను కాబట్టి ఇప్పుడు మీకు లైవ్లో అయితే చూపిస్తాను అనమాట. సో ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్ళిపోతాం షోరూంలోనికి. ఇదిగోండి, ఇవన్నీ కూడా టెస్ట్ రైడ్కి అయితే ఇస్తారు. చూసారు కదా, టెస్టెడ్ వెహికల్స్ అనమాట. టెస్టెడ్ వెహికల్స్ మనకి బుల్లెట్ ఉంది, సో క్లాసిక్ 350 రీబార్న్ ఉంది, మిటిఆర్ ఉంది, స్క్రామ్ కూడా ఉందండి వీళ్ళ దగ్గర, ఇంటర్సెప్టర్ ఉంది, కాంటినెంటల్ GT 650 ఉంది, హిమాలయన్ ఉంది. ఫ్రెండ్స్, TVS star city plus లో NR carbon antidote results అయితే చూడండి.
హాయ్ నీలు అన్న, నా పేరు సాయి చంద్. నేను గుంటూరు జిల్లా పెద్దకాకాని మండలం నుంచి మాట్లాడుతున్నాను. ఇంతకుముందు వీడియోస్ అన్నీ చూశాను, కానీ అంతగా నమ్మబుద్ధి కాలేదు. దాని తర్వాత పల్సర్ వీడియో చూసిన తర్వాత 150 ccది నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ఆర్డర్ పెట్టానండి. ప్యాకేజ్ అయితే వచ్చింది. ఇన్స్టాల్ చేసిన తర్వాత 1 లీటర్ పెట్రోల్కి 70 ఇస్తుందండి, 70 పైనే ఇస్తుంది. ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదు, ఇంకా రిజర్వ్లో పడలేదు బండి. ఆల్మోస్ట్ ఆల్ 2 లీటర్స్ కొట్టించాను, ఇంకా 140 తిరిగింది, ఇంకా తిరుగుతూనే ఉంది. Thank you sir, nice product.
So ఇదిగోండి royal enfield షోరూమ్ దొండపర్తిలో అయితే మనం లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. Hi, good morning. Hi sir, nice meeting you.
Hi sir, welcome to Royal Enfield Sitaram Motors Dondaparthy.
Thank you అండి. సో నేను యాక్చువల్గా ఎందుకు వచ్చానంటే royal enfield వెహికల్స్ అనేవి ఎక్కడైనా ఒకే ప్రైస్ ఉంటాయి. అందుకే చాలామంది అడుగుతున్నారు అనమాట, అన్న నీ పేరు చెప్తే డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా, ఆ షోరూంలో డిస్కౌంట్ ఇస్తారా, హైదరాబాద్ పలానా షోరూంలో డిస్కౌంట్ ఇస్తారని చెప్పేసి.
Okay,
సో డిస్కౌంట్ ఉంటుందా ఉండదా, ఫిక్స్డ్ ప్రైసా ఏంటి డీటెయిల్స్ అని తెలుసుకోవడానికి అయితే వచ్చానండి నేను.
ప్రైజెస్ అయితే ఫిక్స్గా ఉంటాయి సార్. ఆల్ ఓవర్ ఇండియా మీకు సేమ్ ప్రైజెస్ ఉంటాయి. ఓన్లీ ట్యాక్సెస్లో ఏదో డిఫరెన్స్ ఉంటే అదే వస్తుంది మీకు.
ఆహాహా, అది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, అంటే ఏ షోరూమ్కి వెళ్ళినా సరే ప్రైస్ వేరియేషన్ ఏమైనా ఉందనుకోండి. ఇప్పుడు నేను వీడియోలో ప్రైస్ ఇంత అని చెప్తాను, ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత ఎక్కువ ప్రైస్ చెప్పారంటే అది ఎందుకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఏ షోరూమ్లో అయినా రాయల్ ఎన్ఫీల్డ్లో?
చేస్తారు సార్, అది ఖచ్చితంగా చేస్తారు.
ఖచ్చితంగా చేస్తారు కదా. సో మీ దగ్గర ఏ వెహికల్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ అంతా కూడా నాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
షూర్ సార్, నేను చెప్తాను.
ఓకే అండి, యాక్చువల్గా ఏంటంటే royal enfield యాప్ ఉంటుందని అందరికి కూడా తెలుసు కదా, ఆ యాప్లో ఈ ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉంటాయా?
అవును సార్, కంప్లీట్గా ప్రైస్ డీటెయిల్తో సహా ఉంటుంది సార్.
ఓకే
యాక్సెసరీస్ కూడా ఉంది, మీకు ప్రైస్ చూసుకోవచ్చు. సో మీరు ఏ ఆప్షన్స్ మీకు కావాలి అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటే మీకు దాంతో సహా క్యాల్కులేట్ అయ్యి మొత్తం వచ్చేస్తుంది ఆన్ రోడ్ ప్రైస్లో.
ఓకే, అంటే యాప్లో ఏ విధంగా చూసుకోవాలి ఇదంతా కూడా మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ మీకు.
ఓకేనండి, ఓకే. ఇక్కడైతే ట్యాబ్ ఉంది కదా, సో ఈ ట్యాబ్లో అయితే మొబైల్లో కూడా royal enfield యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకుంటారు. సో ఇన్స్టాల్ చేసుకొని ఈ ట్యాబ్లో కనిపిస్తున్న విధంగా ఓపెన్ చేసుకుంటారు.
Okay, Royal Enfield app open చేయగానే ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఏ బైక్ చూస్ చేసుకోవాలి, దాని ప్రైస్ ఎంత ఏంటనేది ఎలా ఉంటుందండి?
సో అందులో మనం మేక్ it యోర్స్కి వెళ్ళి న్యూ కాన్ఫిగరేషన్ సెలెక్ట్ చేస్తే మన లైనప్లో ఏ మోడల్స్ ఉన్నాయి అవన్నీ మీకు వచ్చేస్తుంది.
మొత్తం total ఉన్నటువంటి మోడల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి.
Scram, Classic, Meteor, Himalayan, Interceptor, GT, Bullet.
Okay, ఇప్పుడు for example bullet మీద క్లిక్ చేయండి.
So for
సో బుల్లెట్లో ఏ ఏ వేరియంట్స్ ఉన్నాయి, ఎంత ప్రైస్ అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. మిగతా దాంట్లో ఆటోమేటిక్గా మన వాళ్ళు చూస్ చేసుకుంటారు. బుల్లెట్ ఓపెన్ చేసాం. సో బుల్లెట్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయండి?
బుల్లెట్లో మీకు స్టాండర్డ్, మళ్ళీ ఇందులో ఇంకా 2 వేరియంట్స్ ఉంటాయి. ఇది కిక్ స్టార్ట్ వేరియంట్ ఇది.
ఓకే,
నెక్స్ట్ మనకి Bullet electric start.
electric start, kick start, standard.
So at present ఇప్పటి వరకు అయితే ఇది బుల్లెట్ ఇంకా యాడ్ చేయలేదు. మిగతా అన్ని మోడల్స్కి మొత్తం ఎంఐవై స్టార్ట్ అయిపోయింది. బట్ బుల్లెట్ ఒకటే ఇంకా ప్రైజెస్ చూపించదు దీంట్లోనే.
Okay,
సో మనం నెక్స్ట్ మోడల్ ఏమైనా చూద్దాం. క్లాసిక్
అది ఎప్పుడు అప్డేట్ అవుతుందండి బుల్లెట్ ప్రైసెస్?
స్టిల్ కంపెనీ నుంచి పెండింగ్ సార్, అది మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు. బట్ స్టిల్ అంటే
ఓకే, మీరు ఓవరాల్గా అయితే చెప్పండి బుల్లెట్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుందండి?
ఫ్రెండ్స్, ఇదిగోండి royal enfield వెహికల్ సంబంధించినటువంటి ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ ఫార్మాట్లో అయితే ఉన్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే చక్కగా చదువుకోవచ్చు. సో బుల్లెట్కి సంబంధించి కూడా ప్రైస్ వివరాలు అయితే ఇక్కడ డీటెయిల్గా ఉన్నాయి, చూడొచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రైస్ వివరాల్లో ఏ ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుందో ఆ ప్రైస్ గురించి అయితే తెలుసుకుందామండి. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ట్యాక్స్ని బట్టి ఉంటుందని చెప్పారు కదా. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి వివరాలను బట్టి ఒకసారి అయితే వారిని అడిగి తెలుసుకుందాం.
ఓకే, స్టేట్ని బట్టి ఏమేమి మారుతుందండి ఆన్ రోడ్ ప్రైస్లో?
సో స్టేట్ బట్టి ఒక ట్యాక్సెస్లో చేంజ్ వచ్చిందనే మీకు ప్రైస్ మారుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్ మీద మీకు డిపెండ్ అయ్యి ఉంటుంది రోడ్ ట్యాక్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర మీకు 12% ఉంటుంది, ఒరిస్సా మీకు 8% ఉంటుంది, మళ్ళీ కర్ణాటక అటువైపు మీకు ఇంకా ఎక్కువ ఉంటుంది, 15-16% ఉంటుంది. దాన్ని బట్టి మీకు ఆన్ రోడ్ ప్రైస్ అనేది డిఫరెన్స్ వస్తుంది.
ఓకే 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 మన ఆంధ్ర తెలంగాణలో అయితే ఏ షోరూమ్కి వెళ్ళినా ఒకటే ప్రైస్ ఉంటుందా?
తెలంగాణ if example 12% ఉందనుకోండి సార్, సేమే ఉంటుంది.
ఓకే, పోనీ ఆంధ్ర చెప్పండి. ఆంధ్రాలో చాలా షోరూమ్స్ ఉన్నాయి కదా.
ఆంధ్ర అయితే సేమ్, ఎక్కడైనా అంటే సేమ్. మీకు ex
మీరు ఇప్పుడు చెప్పే ప్రైసే ఉంటుంది ఆంధ్రాలో.
showroom price, road tax, insurance అయితే సేమ్ ఉంటుంది సార్. మీరు అందులో ఏమైనా ఇంకా ఆప్షనల్గా యాడ్ చేసుకుంటున్నారనుకోండి, అప్పుడు మీకు ప్రైస్ మారుతుంది.
ఆప్షనల్గా అంటే ఏమి యాడ్ చేసుకోవచ్చండి?
For example EWN road side assistance మీరు యాడ్ చేసుకోవచ్చు, extended warranty, road side assistance,
Extended warranty plus roads, అదే కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే అవసరం లేదా?
అది ఆప్షనల్ సార్. అది
ఎంత కాస్ట్ ఉంటుందండి? ఫర్ ఎగ్జాంపుల్ హిమాలయన్ ఉందండి, extended warranty plus RSA road side assistance ఎంత ఉంటుందండి?
ఫర్ సార్ హిమాలయన్కి వచ్చాక మీరు ఒక complete extra 2 years extended warranty and extra 4 years road side assistance తీసుకుంటే 5899 పడుతుంది సార్ కాస్ట్. అదే మీరు వచ్చినప్పటికీ 2 years warranty 2 years road side assistance తీసుకున్నారనుకోండి, 494998 పడుతుంది.
ఓకే.
సో అప్రాక్స్ 5,000 రూపీస్ పడుతుంది.
ఓకే, ఇంచుమించుగా అన్నీ ఒకలాగే ఉన్నాయండి. ఇంటర్సెప్టార్కి జీటీకే కొంచెం ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి.
ఎక్కువ ఉంటుంది.
ఓకే.
350 అండ్ 411 సీసీకి సేమ్ ప్రైస్ ఉంటుంది.
ఓకే.
650 సీసీ వెళ్ళినప్పుడు కొంచెం డిఫరెన్స్ వస్తుంది.
నెక్స్ట్ నిల్డిప్ ఏదైతే ఉందో సో దానికైతే ఇన్సూరెన్స్లో చేంజెస్ ఉన్నట్టున్నాయి కదండి.
Right sir, nil dip insurance కూడా.
నిల్డిప్ కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే అవసరం. అంటే 95% వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వాలి అనేసి అంటే నిల్డిప్ తీసుకుంటారు కదా.
Right sir, exact.
ఇప్పుడు క్లాసిక్ ఉందండి. సో క్లాసిక్ ప్రైస్ ఎలా ఉంటుంది ఏంటని చూపించండి.
సో మనం ఇక్కడ నుంచి కాన్ఫిగర్ నౌకి వెళ్ళి
ఎవరైనా కొనుక్కోవాలంటే సేమ్ ప్రొసీజర్ అండి, చూసుకోవచ్చు.
సేమ్ ప్రాసెస్ సార్. యాప్లో కూడా మీకు ఇలాగే ఉంటుంది. ఇందులో ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మంచి ఆప్షన్స్ ఉన్నాయి. సో అవి కూడా చూపిస్తాను మీకు. So for example Halcyon black, ఇది Halcyon dual channel series.
Okay.
Signals, colours మీరు ఇక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు అన్ని.
ఓకే.
కంప్లీట్ 360 వ్యూ వస్తుంది మీకు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్చ్ గ్రే ప్లాన్ చేస్తున్నారు. సో దీనికి మీరు ప్రైస్ చూసుకోవాలనుకుంటే ఇక్కడ కార్ట్కి వెళ్తే మీకు ఎక్స్ షోరూమ్ వచ్చేస్తుంది, రోడ్ ట్యాక్స్ వచ్చేస్తుంది, ఇన్సూరెన్స్ ఇది కాంప్రిహెన్సివ్ షో చేస్తుంది ఇక్కడ. షో ఆన్ రోడ్ మీకు వచ్చేస్తుంది.
ఓకే ఓకే, ఇదే ప్రైస్ ఉంటుందండి ఎక్కడికి వెళ్ళినా సరే
ఎక్కడ వెళ్ళినా బేసిక్ ప్రైస్ అనేది ఇదే సార్.
ఇదే. ఆ పైన నిల్డిప్ కానీ extended warranty, road side assistance తీసుకుంటే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది అంతే.
నిల్డిప్ కానీ ఉంటుంది, అంతే సార్.
చూసారు కదా, ఆ బండి ప్రైస్ అయితే 2,47,572 రూపాయలు. సో ఈ డిస్కౌంట్ల సంగతి ఏంటండి?
సార్, రాయల్ ఎన్ఫీల్డ్లో డిస్కౌంట్ అనేది it doesn't exist because ఎందుకంటే సార్ royal enfield ఆల్రెడీ ఎలాంటి బ్రాండ్ అంటే మీకు వాల్యూ ఫర్ మనీ ఆఫర్ చేస్తుంది. సో ప్రైస్ అనేది చాలా అగ్రెసివ్గా ఉంటాయి కంపారిటివ్లీ అదర్ బ్రాండ్స్. సో అందుకే డిస్కౌంట్ మ్యాక్సిమం ఉండదు సార్ మీకు.
ఓకే, ఆహా, ఇంచుమించు ఎవరి పేరు చెప్పినా డిస్కౌంట్ ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు.
రైట్ సార్. మళ్ళీ వెహికల్తో పాటు మళ్ళీ కాంప్లిమెంటరీస్ ఉంటాయి.
ఆహా.
ఒక హెల్మెట్ మీకు ఇస్తారు. సో ఇంకా యాక్సెసరీస్ మీద డిస్కౌంట్స్ వస్తాయి మీరు పర్చేస్ చేసిన తర్వాత. సో ఇవన్నీ బెనిఫిట్ యాడెడ్గా ఉంటాయి.
ఆఫర్స్ అయితే ఉన్నాయి, చెక్ చేసుకోండి.
మీరు ఇప్పుడు వెహికల్స్ పర్చేస్ చేసుకున్నప్పుడు ఏవైనా వర్త్ 7,500 పర్చేస్ చేస్తే 10% ఆఫ్ ప్లస్ ఒక డబుల్ బ్యాగ్ ఫ్రీ వస్తుంది. అది మీరు 10,000 పర్చేస్ చేస్తే 15% ఆఫ్ ప్లస్ బ్యాగ్ ఫ్రీ వస్తుంది.
బైక్ కొనకుండా ఓన్లీ యాక్సెసరీస్ పర్చేజ్ చేస్తే ఆఫర్స్ చూడండి.
నార్మల్ పర్చేస్ చేస్తే 3,000 వర్త్ పర్చేస్ చేస్తే వాలెట్ ఫ్రీ, 5,000 వర్త్ పర్చేస్ చేస్తే బ్యాగ్ ఫ్రీ. దీంట్లో మీకు ఇంకా యాడెడ్ ఏంటంటే మీరు ఫైనాన్స్ కూడా ఇక్కడ నుంచే చెక్ చేసుకోవచ్చు.
ఈఎంఐలోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈఎంఐ క్యాలిక్యులేటర్ అయితే కూడా ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు డౌన్ పేమెంట్ ఎంత చేయాలనుకుంటారో మీరు అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
అంటే 24,000 నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చా?
రైట్ సార్. ఇప్పుడైతే అట్ ప్రెసెంట్ అయితే 11K నుంచి ఉంది.
ఓహో, 11K నుంచి డౌన్ పేమెంట్ ఉందండి royal enfield బండికి.
రైట్ సార్,
11,000 కడితే బుల్లెట్ ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు సార్.
అబ్బా సూపర్ అండి.
సో మీరు డౌన్ పేమెంట్ ఎంత కావాలి అది సెట్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ రేట్ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
8%?
Right sir.
ఇది ఏ ఫైనాన్స్ అండి? Royal Enfield finance direct?
లేదు, మనకి టైఅప్ ఉంటాయి చోళమండలంతోని, ఐడిఎఫ్సితోని, కోటక్ బ్యాంక్, కోటక్ మహీంద్రా, టాటా క్యాపిటల్, ఇంకా హెచ్డిఎఫ్సి.
నిజంగా 8%కే వస్తుందంటారా?
సో మీకు చిన్న డిఫరెన్స్ బ్యాంక్ టు బ్యాంక్ ఉంటుంది, 8.1, 7.9 ఎలాగ ఉంటుంది. బట్ నియర్ అబౌట్ ఇదే ఉంటుంది పక్కాగా.
ఖచ్చితంగా.
ఫ్రెండ్స్, 8% ఇంట్రెస్ట్ రేట్ అంట, చూశారు కదా. సో 8% ఇంట్రెస్ట్ రేటు మనకి అప్లికబుల్లా కాదా అని చెప్పేసి యాప్లో మన డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత మనకైతే తెలిసిపోద్ది. సో దానికోసం అని చెప్పేసి మన సిబిల్ స్కోర్ ఇటువంటివన్నీ కూడా వైటల్ రోల్ అయితే ప్లే చేస్తాయి. కాబట్టి సిబిల్ స్కోర్ అనేది పక్కా ఖచ్చితంగా ఉంచుకోవాలన్నమాట.
<laughs> సూపర్ అండి ఇది. చెప్పండి నెక్స్ట్.
నెక్స్ట్ మీరు లోన్ టెన్యూర్ కూడా చెక్ చేసుకోవచ్చు.
30 months, 20 months.
30 months, 36 months, 42 months. So మీకు ఎలా కావాలంటే ఎలా చేస్తే మీకు క్యాల్కులేట్ అయ్యి ఈఎంఐ కిందకి వచ్చేస్తుంది.
Okay, ఓ సూపర్ అండి నిజంగా.
సో అప్రాక్సిమేట్గా ఉంటుంది ఇది.
ఎందుకంటే ఇక్కడ ఒక 1,50,000కి నేను ఒక బండి కొని 52,500 డౌన్ పేమెంట్ కడితే 3 years పాటు నెలకి 4,000 కడుతున్నాను అనమాట. ఇక్కడ 2,50,000 బండి నెలకి 6,000 కడితే వచ్చేస్తుంది. సో చూసారుగా చాలా ట్రాన్స్పరెన్సీ అయితే ఉందన్నమాట. ఇక్కడ Royal Enfield యాప్లోనికి వెళ్తారు, ఎంత వెహికల్ ప్రైస్ అయితే మీరు చూస్తారో అదే ప్రైస్కి అయితే మీరు కొనుక్కోవచ్చు. అక్కడ మీకు అవసరమైనవి అవసరం లేనివి అనుకుని ఉంటాయి, అవి పెట్టుకున్న దాన్ని బట్టి మనకి ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి డిస్కౌంట్ ఇటువంటివన్నీ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఏదైతే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందో అదే ప్రైస్కి అయితే మనం కొనుక్కోవాలి.
ఇదిగోండి, విశాఖపట్నంలోని దొండపర్తిలో ఉన్న Royal Enfield షోరూంలో ఉన్న యాక్సరీస్ అన్నీ కూడా ఒక లుక్ అయితే వేసేద్దాం.
సింపుల్గా చూపించేయండి.
సో ఈ వాల్లో మీకు కంప్లీట్ యాక్సెసరీస్ ఉన్నాయి sir. Motor cycle accessories, classic, మీటియోర్కి touring seats, bags, boxes, guard, engine guards, touring mirrors.
okay, వీటి ప్రైస్ కూడా మనం యాప్లో చూసుకోవచ్చా?
ఈ ప్రైస్ కూడా మీరు యాప్లో చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు,
మీరు వెహికల్కి ఎప్పుడు యాక్సెసరీ యాడ్ చేస్తారో అక్కడ యాక్సెసరీ ప్రైస్ కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఇదిగోండి, Royal Enfield సంబంధించినటువంటి హెల్మెట్స్, గ్లౌజులు, tea mugs, T shirts, casual jackets, riding jackets ఇవన్నీ కూడా వెబ్సైట్లో మనం చెక్ చేసుకోవచ్చు. యాప్లో ఉండవండి అవి. ఒకవేళ వెబ్సైట్లో చెక్ చేసుకొని మనకి ఏది కావాలంటే వెబ్సైట్లో కొనుక్కోవచ్చు. అలాగే డైరెక్ట్గా స్టోర్కి వచ్చి కూడా మనం కొనుక్కోవచ్చు అండి. సో స్టోర్కి వస్తే వీరి దగ్గర అయితే హెల్మెట్స్ అన్నీ ఉన్నాయి. అన్ని రకాల రైడింగ్ జాకెట్స్ కూడా ఉన్నాయండి, చూసారు కదా. సో రైడింగ్ జాకెట్ కలెక్షన్ అంతా కూడా ఇక్కడైతే మనకు కనిపిస్తూ ఉంది.
ఇది ఫైర్ బాల్ మోడలా అండి? ఇది
రైట్ సార్, ఇది fire ball, PTR fire ball 350.
మిటియర్లో basic అనమాట. ఇది అప్రాక్సిమేట్గా ఇది ఎంత ప్రైస్ పడుతుందండి?
ఇది అప్రాక్సిమేట్గా 238 పడుతుంది సార్ మీకు.
ఓకే, సూపర్ అండి. డౌట్ అండి, సో స్క్రామ్ ఉంది, హిమాలయన్ ఉంది కదా, సో స్క్రామ్కి హిమాలయన్కి ప్రైస్ వేరియేషన్ ఎంత ఉంటుందండి?
ప్రైస్ వేరియేషన్ అయితే ఉంది సార్. మీకు near about 10,000 to 10 to 12,000 price difference.
అంతే. So ఇది ఎంతకు వస్తుందండి స్క్రామ్? స్టార్ట్ అవుతుందండి బేసిక్ వేరియంట్.
స్క్రామ్ మీకు స్టార్టింగ్ 248 నుంచి ఉంటుంది sir on road.
Okay, thank you.
Ex showroom price, road tax and comprehensive insurance.
అవునా, ఓకేనండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా royal enfield కి సంబంధించి ఈ వీడియో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.